హైదరాబాద్ సిద్ధమవుతోంది. మే 7 నుండి 31వ తేదీ వరకు జరగనున్న ఈ అంతర్జాతీయ అందాల పోటీల్లో సుమారు 140 దేశాలకు చెందిన యువతలు పాల్గొనబోతున్నారు. తెలంగాణకు అంతర్జాతీయంగా గుర్తింపును తెచ్చే ఈ వేదిక రాష్ట్ర పర్యాటక రంగాన్ని మరింత అభివృద్ధి చేయనుంది. మిస్ వరల్డ్ పోటీల నిర్వహణ ఏర్పాట్లపై మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. దీనిపై వివరాలు. హైదరాబాద్ వేదికగా జరగనున్న 72వ మిస్ వరల్డ్ పోటీల కోసం ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. మిస్ వరల్డ్ పోటీని హైదరాబాద్లో నిర్వహించడం గర్వంగా ఉందన్నారు పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు. మిస్ వరల్డ్ పోటీలపై టూరిజం ప్లాజాలో ఏర్పాటు చేసిన ప్రీ ఈవెంట్ ప్రెస్ కాన్ఫరెన్స్ లో మంత్రి మాట్లాడుతూ, ఇవి మహిళా సాధికారతకు అద్దం పట్టే సంబరాలని, ప్రపంచ దేశాల నుంచి రాబోయే అతిథులకు తెలంగాణ సంస్కృతిని పరిచయం చేసేందుకు ఇదొక గొప్ప అవకాశమని తెలిపారు. ఈ పోటీలతో అంతర్జాతీయంగా హైదరాబాద్ నగరానికి గుర్తింపు పెరుగుతుందన్నారు. ఇలాంటి అంతర్జాతీయ వేడుకలు రాష్ట్ర ఆదాయాన్ని పెంచేందుకు, తెలంగాణ చరిత్రను, సంస్కృతిని ప్రపంచానికి పరిచయం చేయడానికి ఉపయోగపడతాయని స్పష్టం చేశారు.
There are several places to be visited, which are hundreds and thousands of years old. Amrabad, UNESCO, Ramappa Temple, UNESCO has recognized Qutub Shahi Tombs, Kinnerasani, Warangal Kakatiya, Bhuvanagiri Kota. You can go and visit several places attracting the tourists across the globe, both national, international. Thereby దాని ద్వారా రాష్ట్ర ఆదాయాన్ని పెంచడము, దాంతో పాటుగా నిరుద్యోగ యువతీ యువకులకు ఒక ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించడం.
కార్యక్రమంలో పాల్గొన్న విశ్వసుందరి క్రిస్టినా మాట్లాడుతూ ఇండియా గురించి పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. నమస్తే ఇండియాతో ప్రసంగం మొదలుపెట్టిన ఆమె తెలంగాణలోని ఆలయాల గురించి మాట్లాడారు. ఇండియా గొప్ప దేశమని, 2024 మిస్ వరల్డ్ గా తన ప్రస్థానం ఇండియాతో మొదలైందని, అలాగే ఇండియా ప్రతి విషయంలో తనకు స్ఫూర్తినిస్తుందని తెలిపారు. తెలంగాణలో చాలా దేవాలయాలను సందర్శించారని, ఇక్కడి ఆలయాలు గొప్ప విలువలు నేర్పుతాయని అన్నారు. హైదరాబాద్ సంస్కృతి సంప్రదాయాలు ఆకట్టుకున్నాయని, ఇక్కడికి రావడం ఆనందంగా ఉందని తెలిపారు.
You may know that last year my journey as Miss World started exactly here in India. India is actually inspiring. It's teaching all of us so many important things, like understanding the spirit. That's what I found out when I visited the temples, when I actually had a day to explore Telangana. You teach us the values of understanding, the gentleness of the heart, and mainly the unifying love that represents diversity.
కాగా తెలంగాణ త్రిలింగ దేశంగా ప్రాముఖ్యత కలిగిందని, ఈ ప్రాంతానికి 2500 ఏళ్ల చరిత్ర ఉందని పర్యాటక శాఖ కార్యదర్శి స్మితా సబర్వాల్ అన్నారు.
యాదగిరిగుట్ట, రామప్ప, వెయ్యి స్తంభాల ఆలయం, చార్మినార్, గోల్కొండ కోట లాంటి ఎన్నో గొప్ప కట్టడాలు ఇక్కడ ఉన్నాయని వివరించారు. మెడికల్ టూరిజంలో తెలంగాణకు ఎంతో ప్రాముఖ్యత ఉందని, సినిమా, ఆహార రంగాల్లో పెట్టింది పేరన్నారు. మేలో మిస్ వరల్డ్ పోటీలను తెలంగాణ సంస్కృతి ప్రతిబింబించేలా నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు.
जो 140 देश में जब लाइव टेलीकास्ट होगा और हमने जैसे सोचा है, ओपनिंग सेरेमनी में हमारे जो जितने कल्चरल डांसेस हैं, गुसाड़ी है, पेरनी है, हमारे पास जो पूरी जो जिसको कहते हैं कल्चरल वेल्थ, धरोहर जो है, हम उसको ओपनिंग सेरेमनी में ही दर्शाना चाहेंगे। तो we want to treat it as a grand opening, which is celebration of beauty, celebration of their theme and celebration of Telangana.
ఈ ప్రెస్ మీట్లో TGTDC chairman Patel Ramesh Reddy, Miss World Limited CEO Julia Morley, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. Bureau report, Doordarshan.